అదృష్టవంతులు కాబోయే ముందు తులారాశి వారికి కనిపించే శుభ సంకేతాలు ఇవే. ఇంటి పరిసర ప్రాంతాల్లో పక్షులు గూడు కట్టుకున్నా లేదా ఇళ్ల పరిసరాల్లో నల్ల చీమలు గుంపులుగా కనిపించిన లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అర్థం. అయితే ఎర్ర చీమలు కనిపించడం అనేది అప్పుల బాధకి గురి అవుతున్నారని సంకేతం. మూడు బల్లులు ఒకే చోట కనిపించినా కూడా అదృష్టానికి సంకేతంగా చెప్పవచ్చు. తులసి మొక్క చుట్టూ బల్లులు కనిపించినా, చేతిలో దురద పుడుతున్నా, ముఖ్యంగా కుడి చేతిలో దురద ఉన్నా, అలాగే కలలో పాము కనిపించినా అదృష్టం వరించబోతుంది అని అనడానికి అదే సంకేతం. అలాగే కలలో చీపురు, గుడ్లగూబ, బల్లి, పాము, ఏనుగు మరియు గులాబీ పువ్వు, శంఖం వంటివి కనిపించినట్లయితే ఐశ్వర్యం కలుగుతుందని అర్థం. మామిడి చెట్టు మీద కోయిల కూస్తూ ఉన్నట్లు కనిపించినా కూడా, గుడ్లగూబ కనిపించినా కూడా, లేదా ఎదురుగా వచ్చినా కూడా శుభ సంకేతం. ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నప్పుడు ఆహారం తింటూ కుక్క గాని లేదా ఏదైనా జంతువు గాని కనిపించినా ధనలాభం కలుగుతుందని అర్థం. శంఖారావం వినిపించిన అదృష్టం కలుగుతుందని సంకేతంగా పరిగణించవచ్చు. ఇంకా మీకు ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సందేహాలు ఉన్నా ఒకసారి గురువు గారిని సంప్రదించండి.